హలో అండి, welcome back to my channel Shameelas Kitchen. నేను షమీలా. ఈరోజు నేను చేయబోయే స్పెషల్ రెసిపీ అయితే royya pottu mamidikaya. ఇది పచ్చి royya pottu అండి. యాక్చువల్గా royya pottu అంటే చాలామందికి తెలీదు. ఇవి చిన్న చిన్న ప్రాన్స్ బేబీస్ అండి. ఇవి మా కాకినాడలో అయితే చాలా ఎక్కువగా దొరుకుతాయి. యాక్చువల్గా ఇది royya pottu సీజన్ అండి, జనవరి ఫిబ్రవరి అనేది. మిగతా రోజుల్లో అయితే ఈ royya pottu దొరకదు. అందుకని దొరికినప్పుడే దీన్ని తప్పకుండా కూర వండుకుని తింటారు ఇక్కడ వాళ్ళు. చాలా రుచిగా ఉంటుంది కూర అయితే. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. చూసారా, పచ్చి royya pottu అయితే ఇలా ఉంటుంది. దీన్ని చాలా ఎక్కువ నీళ్లతో ఎక్కువ సార్లు వాష్ చేయాలి. ఎందుకంటే ఇందులో డర్ట్ అయితే ఎక్కువగా ఉంటుంది. బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నేను క్లీనింగ్ ప్రాసెస్ అయితే పెట్టలేదు, అది వేరే వీడియో చేస్తానండి. క్లీన్ చేశాకనే చూపిస్తున్నాను. క్లీన్ చేశాక చూసారా, ఇలా తెల్లగా అవుతుంది. చాలా సెన్సిటివ్గా ఉంటాయండి ఇవి. జస్ట్ ఇలా పట్టుకుంటే విరిగిపోయేటట్టుగా ఉంటాయి. మీకు ఒక చిన్న రొయ్యని తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ సైజ్ అయితే ఉంటాయి. జస్ట్ ఇలా పట్టుకుంటే విరిగిపోతుంటాయండి ఇవి. చాలా సెన్సిటివ్గా ఉంటాయి. కానీ వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. క్లీనింగ్కి టైం పడుతుంది కానీ కూర వండడం అయితే చాలా తొందరగా అయిపోతుంది. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. దాంతోపాటే ఒక రెండు ఉల్లిపాయలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఒక ఐదు వరకు పచ్చిమిరపకాయలని కూడా ఇలా నిలువుగా కట్ చేసి తీసుకున్నాను. ఇందులో పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం ఎక్కువే పడతాయండి, ఎందుకంటే మామిడికాయని వేస్తున్నాం కదా. ఎప్పుడూ కూడా పులుపు కూరల్లో కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటేనే రుచి అనేది బాగుంటుంది. ఈ ఆయిల్లో ఉల్లిపాయలు అనేవి బాగా ఎక్కువగా మగ్గాలండి. ఎక్కువసేపు ఇవి ఫ్రై అయ్యి ఇలా కలర్ చేంజ్ అయితే కూర అనేది రుచి బాగా వస్తుందండి. ఈ కూరకనే కాదు, ఏ కూరకైనా కూడా ఉల్లిపాయలు ఇలా ఎక్కువగా మగ్గించుకోవాలి. ఇందులో ఒక one and half tea spoon వరకు అల్లం వెల్లుల్లి మసాలా వేసానండి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు దీన్ని ఇలా బాగా వేపుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయి బాగా వేగిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి royyapottu, దాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ కూర అయితే చాలా తొందరగా కుక్ అయిపోతుందండి. మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్ పడుతుంది అంతే. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. అలాగే పసుపు వేసుకుంటున్నానండి. కారం కారం కొంచెం ఎక్కువే పడుతుంది, ఒక రెండు టీ స్పూన్ల దాకా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. దీన్ని ఎక్కువసేపు ఇలా కలిపేయకూడదండి. పెద్ద గరిటెతో ఎక్కువసేపు కలిపితే ఇవి గుజ్జు అయిపోతూ ఉంటాయండి royya pottu అనేది. నెక్స్ట్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇది ఇంట్లో ఆడించింది కాబట్టి కొంచెం రెడ్ కలర్లో ఉంటుంది. అలాగే కొంచెం గరం మసాలా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ అయితే యాడ్ చేయని అవసరం లేదు. చూసారా, ఇలా కింద అంటుకుపోతూ ఉంటుంది. ఇలా ఫ్రై చేయాలండి బాగా. ఎక్కువసేపు ఫ్రై చేస్తే ఏంటంటే ఇందులో ఉండే నీసువాసన అది పోతుంది. అండ్ ఇది వాటర్ వదులుతూ ఉంటుందండి. చూసారా, ఇలా వాటర్ అయితే వస్తూ ఉంటుంది ఇందులో నుంచి. ఆ వాటర్లోనే ఇది మొత్తం కుక్ అయిపోతుంది. మనం వాటర్ వేసామనుకోండి, ఇది మొత్తం అంతా కూడా ఎక్కువ టైం పట్టేస్తుంది కుక్ అవ్వడానికి.
నెక్స్ట్ దీన్ని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటున్నానండి. ఇంకొంచెం వాటర్ ఏదైనా ఉంటే అది వదిలి అది కూడా కుక్ అయిపోయేదాకా ఇలా కలుపుకుని చివరిగా మామిడికాయ ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. నేను రెండు చిన్న మామిడికాయలని తీసుకున్నాను. మీరు తినే పులుపుని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఈ మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇవి మగ్గడానికి కొంచెం ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేశాను. అంటే మామిడికాయ ముక్కలు సాఫ్ట్గా అవ్వడానికి. వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ మన royyapottu అయితే నైంటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. జస్ట్ ఈ మామిడికాయ ముక్కలు మగ్గడానికి మాత్రమే వాటర్ని యాడ్ చేశాను. ఈ కూర పొడి పొడిగానే ఉంటుందండి, ఎక్కువ వాటర్ ఎక్కువగా ఉండదు, పల్చగా ఉండదు. నెక్స్ట్ దీన్ని కూడా మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా కుక్ చేసుకుంటే ఈ royyapottu అనేది కుక్ అయిపోతుంది. చూసారా, కూర ఇలా పొడి పొడిగా అయితే ఇంకా స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవచ్చు. టెన్ మినిట్స్లో కుక్ అయిపోయిందండి. నాకు క్లీన్ చేయడానికి అయితే పావు గంట పైనే పట్టింది. కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు ఎప్పుడైనా royyapottu దొరికితే తప్పకుండా ఇలా కుక్ చేసుకోండి. అలాగే నా వీడియో నచ్చితే కింద ఉన్న లైక్ బటన్ని ప్రెస్ చేయండి. ఇంకా నా ఛానల్ షమీలాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.